Janasena party ఆవిర్భావ దినోత్సవ సభకు ప్రత్యేక ఆకర్షణ Janasena అధినేత పవన్ కళ్యాణ్ అని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. సభకు ప్రత్యేకంగా క్రౌడ్ మేనేజ్మెంట్ చేయవలసిన పని లేదన్నారు. Janasena ఆవిర్భావ దినోత్సవ సభపై బొలిశెట్టి శ్రీనివాస్తో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
ఈ నెల పద్నాలుగున జరిగే Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇదే అంశంపై మనతో మాట్లాడటానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ Janasena ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ పిఠాపురంలో ఈ పద్నాలుగున జరిగే Janasena పార్టీ ఆవిర్భావ సభ ఏ విధంగా ఉండిపోతుంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటారు?
చాలా అద్భుతంగా జరుగుద్దండి. ఎందుకంటే గడిచిన గతంలో ప్రభుత్వం రూలింగ్ పార్టీ కానప్పుడు కూడా ఒక Janasena పార్టీ సభలు మాత్రం ఎవరూ ఆపలేకపోయారు. చాలా దిగ్విజయంగా జరిగినాయి. అంతకు మించి రెట్టింపు ఉత్సాహంతో లక్షలాది మంది జనంతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి వర్ధిల్లాలని చెప్పే అనే విధంగా నినాదాలతో సభ జరగబోతూ ఉంది. మరి ఈ సభ రానున్న రోజుల్లో సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సార్ ఇప్పుడు మన నియోజకవర్గం నుంచి సుమారు ఎంతమంది వెళ్ళే అవకాశం ఉందండి?
తప్పనిసరిగా సక్సెస్. ఇక్కడ దగ్గర కాన్స్టిట్యున్సీల్లో యాభై వేల నుంచి లక్ష వస్తారు. మన కాన్స్టిట్యున్సీలో ఏమన్నా పదివేల మంది దాకా వెళ్ళవచ్చు.
ఇదే పిఠాపురం సభకు మీకు ఎక్కువ ఇక్కడ క్రౌడ్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్గా కూడా మీకు బాధ్యతలు చెప్పింది. అక్కడ సభ ఏర్పాట్లు ఏ విధంగా పరిశీలించబోతున్నారు, ఎలా ఉంటుంది?
దాంతోపాటుగా తణుకు కాన్స్టిట్యున్సీ కూడా నేను చూడవలసిన అవసరం ఉంది. పక్క కాన్స్టిట్యున్సీ కాబట్టి అక్కడ మన ఎమ్మెల్యే లేరు కాబట్టి తణుకు తాడేపల్లి నేను చూస్తూ ఉన్నాను. కాబట్టి రేపు పొద్దు నుంచి పద్నాలుగో తారీఖు దాకా పిఠాపురంలోనే ఉండి అన్ని కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉంది. రేపు ఈరోజు యాక్చువల్గా కంట్రోల్ రూమ్ ప్రారంభానికి వెళ్ళవలసి ఉంది. కానీ రేపు జాబ్ మేళా పెట్టాం. దాదాపు నాలుగు వేల మంది స్టూడెంట్స్కి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం అన్ని కంపెనీలను తాడేపల్లిలో తీసుకొచ్చి జాబ్ మేళా పెట్టడం జరిగింది. దానివల్ల ఇక్కడ యువతకి ప్రాధాన్యత ఇచ్చే ఉద్దేశంతో రేపు మధ్యాహ్నం నుంచి నేను పార్టీ కార్యక్రమాల్లో పూర్తిగా ఉండి క్రౌడ్ మేనేజ్మెంట్లో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మా కమిటీ సభ్యులు మేము పార్టీ తీసుకుంటాం.
అంటే ఇంతకాలం ప్రతిపక్షంలో ఉండి సభలు ఒక విధంగా సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు మచిలీపట్నం కూడా చాలా రాష్ట్ర దేశ చరిత్రలోనే సభ వైపు చూశారు. కానీ ఇప్పుడు జరగబోయే సభ ఏ విధంగా ఉందంట?
దానికంటే బాగుంటుంది. యాక్చువల్గా ఏంటంటే దానికంటే బాగా జరుగుతుంది, అందులో అనుమానం లేదు. ఎందుకంటే క్రౌడ్ పుల్లింగ్ అవసరం లేదు. పవన్ కళ్యాణ్ కంటే క్రౌడ్ పుల్లరు, మేము చేసేది ఏం లేదు. ఆయన చూసి వస్తారు కానీ మమ్మల్ని చూసి రారు. కాదు ఎలా మేనేజ్మెంటు, ఎక్కడ కార్లు పెట్టాలి, ఎక్కడ దింపాలి, అసలు సభలో ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యతలు కమిటీలు తప్ప ఈ సభ మొత్తం పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారు ఉంటేనే సభ, లేకపోతే మేము వెళ్తే ఎవరు రారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఉంటే క్రౌడ్ బుల్లింగ్కి ఇబ్బంది ఉండదు. డెఫినెట్గా ఆయన మీద అభిమానం ఇంకా పెరిగింది కానీ ఎక్కడా కూడా తగ్గలేదు. కాబట్టి డెఫినెట్గా దానికంటే రెట్టింపు జనంతో ఈ సభ జరగబోతుంది.
అంటే రెండు వేల పద్నాలుగులో పార్టీ స్థాపించినప్పటి నుంచి ఒక కార్యకర్త కానీ అందరూ కూడా తన వెంట ఉన్న వారికి వేదికగా ఏదన్నా వాళ్ళకి దశ దిశ నిర్ణయించే అవకాశం ఉందంటారు.
అది ఆ పార్టీ నాయకులు కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ముందు అన్ని విలేజెస్ రా ఇప్పుడు యాక్చువల్ చెప్పాలంటే రాష్ట్ర జనాభా కోసం, రాష్ట్రం కోసం ఇవాళ అలయన్స్లో ఉండవలసి మనం కష్టపడి రా ఈ రాష్ట్రాన్ని ముందు ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంది. అంటే యాక్చువల్గా రాష్ట్రం బాగుంటే మన మన వాళ్ళు కూడా బాగుంటారు కదా. అంటే జన సైనికులు బాగుంటారు, తెలుగుదేశం వాళ్ళు బాగుంటారు, ఆ YCP అందరూ బాగుంటారు, ప్రజలు అందరూ బాగుండాలనేది ఆయన ఉద్దేశం. ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరినీ గుర్తించారు. ఇవాళ మేమంతా ఎమ్మెల్యేలు అయ్యామంటే పవన్ కళ్యాణ్ గారు సామాన్యుని తీసుకెళ్ళి ఎమ్మెల్యేలు చేశారు, ఎమ్మెల్సీలు చేశారు, రాష్ట్ర చైర్మన్లు చేశారు. అందరికీ రాకపోవచ్చు, అందరికీ వచ్చింది ఇచ్చేశారని నేనేం చెప్పను. కానీ ముందు ఆర్థిక మూలాలు లేవు, చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ సెటిల్ చేయాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది చూస్తూ నా కాన్స్టిట్యున్సీలో ఎవరు అన్నం తింటున్నారో లేదో చూడవలసిన బాధ్యత నా మీద ఉంటుంది. కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకుంటున్నాను. అలాగే ఎక్కడోళ్ళు అక్కడ జనసేన పార్టీని కాపాడుకోవాలి. ఆ కార్యకర్తల బాధ్యతను కూడా నాయకుడిగా తీసుకోవాల్సిన బాధ్యత నేను తీసుకున్నాను.
రేపు పద్నాలుగున జరగబోయే ఆవిర్భావ దినోత్సవానికి ఇటు తాడేపల్లిగూడెం నుంచి కార్యకర్తలే కానీ వీర మహిళలే కానీ సభను అయితే విజయవంతం చేసే అవకాశం ఉందని ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ అయ్యప్పతో ప్రసాద్, Prime nine News, పశ్చిమ గోదావరి జిల్లా, తాడేపల్లిగూడెం.